హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Annavarapu Sunitha Sai. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. First of all అయితే కొత్తగా మీరు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే నేను మా డాడీ వాళ్ళకి వచ్చాను కదా, మా డాడీ మా మమ్మీ వాళ్ళకి వెళ్తున్నాను అన్నాను కదా. అయితే మా డాడీకి చెయ్యి, రైట్ సైడ్ చెయ్యి నొప్పి లేస్తుంటే ఇంజక్షన్ చేయించుకున్నాను. అటు ఒక క్లిప్ తీసాను నేను. అంటే చూడండి, మనం ఫీవర్ అని ఏం లేదు, కానీ ఇంజక్షనే. అంటే ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం అంటే, మా డాడీ ఏమంటున్నారంటే అన్నీ అన్నీ ఒకే రకంగా ఉన్నాయి, అందరికీ ఏనా సూదులు అని అడుగుతున్నారు. అంటే కామెడీ. అయితే అట్లా ఏమి ఉండదు అని చెప్తున్నాను. అంకుల్, మీ అమ్మాయి వీడియో కూడా తీస్తుంది చూడండి అంటున్నారు. అదే అయితే రైట్ సైడ్ ఒకటి చూడండి, మా డాడీ ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తాడు. జస్ట్ జోక్ రా. లెఫ్ట్ రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. అంటే ఇట్లా మనం ఇంజక్షన్స్, ఇంకా డాడీ వర్క్ దగ్గరే ఉండు. అప్పుడే అంకుల్ వచ్చారు, ఇంజక్షన్ చేస్తున్నారు. ఇదిగోండి రెండోది. అంకుల్ ఏమంటున్నారంటే అంకుల్కి ఖాతాలు ఎక్కువ ఉన్నాయంట, అదే చెప్తున్నారు. అంటే ఒక రోజుకి ఒక 8-9 మంది వచ్చినా కానీ అందులో ఒక్కళ్ళు కూడా డబ్బులు ఇవ్వట్లేదు సరిగ్గా, ఏం చేస్తాను నేను ఇంజక్షన్లు అని అంటున్నారు. అయితే నేనేమంటున్నా అంటే ఇవ్వకపోయినా రొటేషన్ చేసుకోండి అంకుల్ మీరు అని చెప్పాను నేను. అయితే అంకుల్ ఏమంటున్నారంటే ఒక ఏడుగురిలో నలుగురు ఇచ్చిన నాకు కొద్దిగా రొటేషన్ అవుతుంది కదమ్మా, నేను కూడా కొనుక్కో చేయాలి కానీ అట్లా ఏ కొంచెం టాపిక్ మాట్లాడుతున్నాం అట్లా. ఇదిగోండి ఇప్పుడు లెఫ్ట్ సైడు ఇలా చేపించుకొని ఇంజక్షన్ చేపించాము. చేపించాక మా అయిపోయాక ఇక మెడిసిన్ ఇస్తున్నారు. ఎమ్మటే ట్యాబ్లెట్ వేసుకుని మా డాడీ వాటర్ లేకపోయినా అట్లా ఉంటుంది మా డాడీతోటి మంచిగా. యూట్యూబ్ ఛానల్ ఉంది అంకుల్ నాకంటే, ఎప్పుడు పెట్టావమ్మా అని అడుగుతున్నారు. అయితే 2 మంత్స్ అవుతుంది అని చెప్పాను. అది అయితే మెడిసిన్ తీసుకుంటారని చెప్పింది కదా. అయితే ఇదిగోండి. తర్వాత నెక్స్ట్ నేను, మా హస్బెండ్, మా మమ్మీ ఈ బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నాం. అయితే ఒక చిన్న క్లిప్ తీసా. తర్వాతకి ఇక్కడ కొద్దిగా లొకేషన్ మా వర్క్ దగ్గర ఇది. అంటే వర్క్కి వెళ్ళి చూపించలేదు, పక్కన పొలం ఉంటే అక్కడికి వెళ్ళాను, ఒక షార్ట్ కూడా తీసాను చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇదిగోండి లొకేషన్ చాలా బాగుంటుంది. ఓకే అండి, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.